కృపాసత్య సంపూర్ణుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 నవంబర్ 7వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన 56వ అధ్యాయం 3-4 వచనములు. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, భయము సంభవించు దినము అని దావీదు ఒక దినమును గూర్చి మాట్లాడుచూ ఉంటున్నాడు. కొందరికి సంవత్సరమంతయు భయముతో నిండిన దినములుగా ఉంటున్నాయి. ప్రకృతి వలన కలుగు భయం, క్లిష్ట పరిస్థితుల వలన కలుగు భయం, అపవాది పుట్టించు భయం, ఇలాగ మనం విభజించవచ్చు. అయితే ప్రభువు సమస్తము నుండి విడిపించటానికి శక్తివంతుడై ఉంటున్నాడని మనము గ్రహించాలి. సంవత్సరమునకు మామూలుగా 365 దినములు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, బైబిలు గ్రంథమందు భయపడుకుము అను మాట 366 సార్లు వ్రాయబడి ఉంటున్నది. భయము ఒక దుష్టశక్తి గనుక దేవుని యొక్క బిడలు భయమును గూర్చి బహుజాగ్రత్తగా ఉండాలని మనము దీని విషయమై గ్రహించవలసిన వారమై ఉంటున్నాము. అనేక మంది జీవితాల్లో చూడగలిగితే చీకటిని చూచి భయపడువారు కలరు. భూమి మీద ఉన్న ప్రాణులలో బల్లిని చూచి, పామును చూచి, బొద్దింకలను చూచి, ఇలాగా మనము చెప్పుకుంటూ వెళ్ళగలిగితే ఎన్నో ప్రాణులను మనము చూచి మనము భయపడుతూ జీవిస్తూ ఉంటాము. చనిపోయిన వారి మృతదేహాలను చూచి కూడా ఒక్కొక్కసారి భయపడిపోతూ ఉంటాము. హఠాత్తుగా దొంగలు దాడి చేసినప్పుడు జ్ఞానయుక్తముగా ఎదుర్కొనలేక మరింతగా టెన్షన్ పడుచు మనము భయపడిపోతూ ఉంటాం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క బిడలైన మనం మనకు భయాన్ని కలిగించేటువంటి సమస్య అనేది మరి అది ఏదై ఉన్నప్పటికీ కూడా ఆ దేవాతి దేవుడే ఆ సమస్య నుంచి మనకు విడుదల దయచేసి ఉన్నటువంటి భయాన్ని వెళ్ళగొట్టి మన దేవుడు మనకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. అదే మన ధైర్యం, అదే మన విశ్వాసం.
జీవితంలో ఎక్కడ కానీ భయానికి మనము చోటు ఇవ్వకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒక్కొక్కసారి మానవ జీవితములో అన్ని వైపులా భయం, ఆవేదన, విచారము, కలవరము ఆవరించడం అనేది జరుగుతూ ఉండగలుగుతుంది. అటువంటి పరిస్థితులలో మనం ప్రభువుని సమీపించి ఆయన సన్నిధిలో మనము నిలిచిన వారు కాగలిగినట్లయితే ఆ దేవాతి దేవుడే భయపడకుము అనునటువంటి మాటను బట్టి దేవుడు మనను ధైర్యపరుస్తుంటున్నాడు అన్న విషయం మనం మరిచిపోకూడదు. భయపడకము, నేను నీకు తోడయ్యున్నాను అని దేవుడే చెప్పి మనకెంతగానో ఓదార్పుని ఇస్తుంటున్నాడు అన్న విషయం మనం మరిచిపోకూడదు. భయపడకము అన్న మాట పరిశుద్ధ గ్రంథమందు తొలిసారిగా ఆదికాండం 15వ అధ్యాయం 1లో మనకు వ్రాయబడి ఉంటున్నది. యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడుకుము, నేను నీకు కేడెం, నీ బహుమానం అత్యధికమగునని చెప్పినట్లుగా చూడగలం. నేడు అబ్రహాము సంతతిగా ఉన్న మనకును ప్రభువు అదే వాగ్దానాన్ని ఇస్తుంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. దేవుని యొక్క బిడలైనటువంటి మన జీవితంలో భయం అనేది సంభవించినటువంటి దినమున మన దేవాతి దేవుణ్ణి మనం ఆశ్రయించిన వ్యక్తులుగా ఉండినట్లయితే ఆయనే మనకు తోడుగా ఉండి నడిపించేటువంటి శక్తి కలిగిన దేవుడై ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క మాటలు వినుచున్నటువంటి దేవుని కుమార్తెవైన నీవు, దేవుని కుమారుడవైన నీవు నీ హృదయాల్ని గలిబిలి చేస్తూ కలవరాన్ని రేకెత్తించేటువంటి ఎటువంటి ఇబ్బంది అయినప్పటికీ కూడా, దానిని బట్టి నువ్వెంత భయపడినప్పటికీ కూడా దేవుడు ఈరోజు నీకు ఇచ్చే మాట భయపడుకుము, భయపడుకుము. ఈ విధంగా దేవుని మాట మనము తీసుకొని మన జీవితములో దేవుడిచ్చే ధైర్యాన్ని మనము ధరించుకొని భవిష్యత్తును మనం ముందుకు నడిపించుకున్న వ్యక్తులం కాగలిగినట్లయితే ఎంతో ఆ పరమ తండ్రి అయిన దేవాతి దేవుని దగ్గర మనము ఆదరణ మనము పొందగలము. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవా. ఈ సమయమందు తండ్రి మీ బిడలు మీ మాటలు వింటున్నారు. మీ బిడలు దేని దేని విషయమైతే తండ్రి భయపడుతూ, ఆందోళన చెందుతూ, కలవరపడుతూ, దిగులు పడుతూ, కృంగిపోయిన పరిస్థితుల్లో ఉంటున్నారో ఆ పరిస్థితుల్లో నుంచి ప్రతి బిడను కూడా మీరు పైకి లేవనెత్తి నా తండ్రి మీరే ధైర్యపరిచి మీ బిడలకు ఆదరణ మీరు దయచేసి బిడలందరికీ కూడా మీరు నెమ్మదిని నా తండ్రి కలుగ చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను.
దయచేసి సమయములో నా తండ్రి ప్రతి బిడను కూడా తండ్రి ప్రత్యేకంగా మీరు సంధించి మీరే తండ్రి బిడ్డలు నడిపించమని యేసు ప్రశస్త నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.